జై శ్రీకృష్ణ. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత అధ ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగః. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయో న పశ్యామి హత్వా స్వజనమాహవే. కేశవ, అపశకునాలు కనిపిస్తున్నాయి. యుద్ధంలో బంధువులందరినీ చంపుకొని నేను బావుకునేదేమిటో ఊహించలేకపోతున్నాను. అర్జునుడు కృష్ణుడితో, కేశవ, నాకు అన్నీ అపశకునాలే కనిపిస్తున్నాయి అంటున్నాడు. పక్షుల ద్వారా తెలిసేవి శకునాలు, అవి శుభములే. నక్కలు అరిస్తే, కుక్కలు ఏడిస్తే అది శకునం కాదు, అపశకునం. ఏదైనా ఆపద సూచితమే నిమిత్తం. విపరీతములైన నిమిత్తములను నేను చూస్తున్నాను అంటున్నాడు అర్జునుడు. విపరీతములంటే అనర్థ సూచకములు. మనిషి మనస్సు భయము లేదా ఆందోళనతో నిండినప్పుడు అతనికి చుట్టూ ఉన్న మంచి కూడా చెడుగానే కనిపిస్తుంది. యుద్ధము గెలవటానికి కావలసిన అన్ని శక్తులు అర్జునుడి దగ్గర ఉన్నాయి. గాండీవం ఉంది, స్వయంగా కృష్ణుడు రథసారథిగా ఉన్నాడు. కానీ అర్జునుడి దృష్టికి అన్ని విపరీతాలు కనిపిస్తున్నాయి. అంటే తన విజయం వల్ల లోకానికి మేలు కంటే కీడే జరుగుతుందని అతను భయపడుతున్నాడు. అర్జునుడు ఇక్కడ కృష్ణుణ్ణి కేశవ అని పిలిచాడు. కేశవ అంటే కేసి అనే రాక్షసుడిని చంపినవాడు. ఎదురుగా ఉన్నది శత్రువు అని చూడకుండా తన బంధువులని చూస్తున్నాడు. ఎవరికి చెడు జరిగినా ఇరువురికి అశుభమే, ఇరువురు స్వజనులే. యుద్ధంలో స్వజనులను చంపటం వలన నాకు జరిగే మేలేమిటో గోచరించటం లేదు. ఎటు చూసినా ఈ యుద్ధము అనర్థదాయకంగానే కనిపిస్తుంది. ఈ యుద్ధం వల్ల ఎవరికి మేలు జరగదు. జీవితంలో మనం ఏదైనా కష్టమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు అర్జునులాగానే భయపడతాం. మన బాధ్యత కంటే మన భావోద్వేగాలు ఎక్కువైనప్పుడు మనం సరిగ్గా ఆలోచించలేం. అర్జునుడికి ఇక్కడ ధర్మం కంటే మమకారం అడ్డుపడుతుంది. అందుకే తనకు అన్నీ అశుభంగానే కనిపిస్తున్నాయి. జీవితంలో మన బాధ్యతలు నిర్వర్తించాల్సి వచ్చినప్పుడు బంధుత్వాలు అడ్డు వస్తే కలిగే సంఘర్షణే ఈ శ్లోకం. అర్జునుడు కేవలం యుద్ధం గురించి మాట్లాడటం లేదు, మన మనస్సులో నిత్యము జరిగే మంచి చెడుల యుద్ధం గురించి మాట్లాడుతున్నాడు.
దీని తర్వాత వచ్చే 32వ శ్లోకంలో అర్జునుడు తన విరక్తిని ఇంకాస్త పెంచి నాకు అసలు ఈ సుఖాలే వద్దు అని తేల్చి చెప్పేస్తున్నాడు. దాని గురించి కూడా మనం తెలుసుకుందాం. గీతను అర్థం చేసుకుంటూ మన జీవితాలను ఉన్నతంగా మలుచుకోవటానికి, నా ఈ గీతా ప్రయాణంలో తోడుగా ఉండటానికి సబ్స్క్రైబ్ చేసుకోండి.